ఇంటింటి సమగ్ర సర్వే నివేదిక సిద్ధమవుతోంది. ఫిబ్రవరి 2లోగా కేబినెట్ సబ్ కమిటీకి నివేదిక అందనుంది. 2 రోజుల్లో ముసాయిదా నివేదిక ఇవ్వనున్నట్లు అధికారులు ముఖ్యమంత్రికి వెల్లడించారు. ఇంటింటి సర్వేను విజయవంతంగా చేశారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యంత్రాంగాన్ని అభినందించారు. సమగ్ర కులగణన అధ్యయనం దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. సామాజిక సాధికారతతో పాటు భవిష్యత్తులో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బలహీన వర్గాలందరి అభ్యున్నతికి ఉపయోగపడుతుందన్నారు.
సమగ్ర కులగణన సర్వే విశ్లేషణ కొలిక్కి వచ్చింది. ఫిబ్రవరి 2 నాటికి నివేదిక సమర్పించనున్నట్లు అధికారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలిపారు. ముసాయిదా నివేదిక 2 రోజుల్లో ఇవ్వనున్నట్లు వెల్లడించారు. సమగ్ర కులగణనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. సమగ్ర కుటుంబ సర్వే విజయవంతంగా నిర్వహించిన అధికారులు, ఉద్యోగులను ముఖ్యమంత్రి అభినందించారు. ఈ కులగణన ప్రక్రియ సామాజిక సాధికారతతో పాటు భవిష్యత్తులో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బలహీన వర్గాలందరి అభ్యున్నతికి ఉపయోగపడుతుందన్నారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఈ కులగణన సర్వేను చేపట్టి తమ చిత్తశుద్ధిని చాటుకుందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన బీసీ డెడికేటెడ్ కమిషన్కు ఈ గణాంకాలు ఉపయోగపడతాయన్నారు. ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో నిర్వహించిన సమావేశంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు దామోదర రాజనరసింహ, ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ సలహాదారులు కె కేశవరావు, మాజీ మంత్రి జానారెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, వివిధ విభాగాల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఇంటింటి సర్వే చేయాలని రాష్ట్ర మంత్రివర్గం ఫిబ్రవరి 4న నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటి సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, ఉపాధి, కుల అధ్యయనం చేయాలని ఫిబ్రవరి 16న అసెంబ్లీ తీర్మానం చేసింది. ఇంటింటి సర్వే కులగణనకు అవసరమైన విధి విధానాలు ఖరారు చేసేందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి చైర్మన్ గా 6 మంత్రులతో సెప్టెంబర్ 12న కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటైంది. మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సుల మేరకు సర్వే నిర్వహణ బాధ్యతను అప్పగిస్తూ అక్టోబర్ 9న ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సర్వే విధి విధానాలతో అక్టోబర్ 10న ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నవంబర్ 6 నుంచి సుమారు 87,000 మంది 76 ప్రశ్నలతో రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటి సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, ఉపాధి, కుల అధ్యయనం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1,16,00,000 నివాసాల్లో సర్వే చేశారు. కుటుంబ సభ్యుల వారీగా విద్య, ఉద్యోగం, ఉపాధి, వ్యాపారం, వార్షిక ఆదాయం, భూములు, ఇళ్లు, ఇతర స్థిర చరాస్తులు, పొందిన రిజర్వేషన్ ప్రయోజనాలు, సంక్షేమ పథకాల లబ్ధి, తీసుకున్న రుణాలు తదితర వివరాలు సేకరించారు. డిసెంబర్ మొదటి వారంలో నిర్వహించిన సర్వేలో దాదాపు 1,00,000 మందికి పైగా ఉద్యోగులు పాల్పంచుకున్నారు. దాదాపు 96% పైగా కుటుంబాల వివరాల డేటా ఎంట్రీ పూర్తయింది. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు ఖరారు చేసేందుకు ప్రభుత్వం నియమించిన డెడికేటెడ్ కమిషన్ ఈ గణాంకాలను వినియోగించుకోనుంది.